Sri Lakshmi Tirumala agencies, Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chautapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణ పరిధిలోని సందువారిపాలెంలో శ్రీ సీతాలాంబ దేవతామూర్తుల ప్రతిష్ఠ జరిగి 20 సంవత్సరాలైన సందర్భంగా 20వ వార్షికోత్సవంగా ఈరోజు సందువారిపాలెం ప్రజలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టగా ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్లు పాల్గొని దేవతామూర్తులకు పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రజలు ఈ దంపతులను మర్యాదపూర్వకంగా సత్కరించడం జరిగింది. అలాగే దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య కూడా పాల్గొనడం జరిగింది. అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమంలో టీడీపీ, జనసేన యువత, అధిక సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.